గిరిజన సంప్రదాయ వాయిద్యాలతో
వారెవ్వా, చూసిండ్రా ఏపీ సీఎం చంద్రాల్ సారు మెడల డప్పులేసుకొని దరువెట్లేత్తున్నడో. చంద్రాల్ సార్ వేసిన దరువుకు ఆడున్నోళ్ళందరూ మస్తు ఖుషైండ్రు. ఒక్క డప్పులు కొట్టుడే కాదు, ఆడున్నోళ్ళతోని కలిసి సప్పట్లు కొట్టుకుంటా చిన్నగా డాన్స్ కూడా చేసిండు. అరకులోయల గిరిజనులు చేసే డాన్సులు చంద్రబాబు సార్ చేసే వరకు మస్తు సంబురపడ్డరు ఆడున్నోళ్ళందరూ. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం పేరు మీద విజయవాడలో జరిగిన ఉత్సవాల గానొచ్చింది ఇది. ఇక ఆడ స్పెషల్ గా ఏర్పాటు చేసిన స్టాళ్లను చూసుకుంటా ఆఫీసర్లతోని కలిసి కాఫీ కూడా తాగిండు సీఎం సారు. ఎప్పటికీ మీటింగులు ఆఫీసర్లతోని బిజీగుండే చంద్రాల్ సారు గిరిజనులతోని కలిసి స్టెప్పులేసే వరకు అందరూ పరేషాన్ అవుతున్నారు. ఆదివాసీలు పుట్టుకతోనే మంచి ధైర్యం, తెలివిగల్లోళ్ళని తారీఫ్ చేసిండు చంద్రాల్ సారు. వాళ్ళు వండించే కాఫీ పంటలు, సుగంధ ద్రవ్యాలు ఎంతో పేరు పోయినాయని చెప్పుకొచ్చిండు. ఆదివాసీలందరూ ద్రౌపది ముర్మును ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పిండు. గిరిజనుల అభివృద్ధికి సర్కార్ అన్ని తీర్ల అండగా ఉంటదని హామీ ఇచ్చిండు చంద్రాల్ సారు.